varahi అమ్మవారి గురించి చాలా ముఖ్యమైన సమాచారం ఇచ్చారు. చాలా మందికి యూస్ఫుల్ విషయాలు. ముఖ్యంగా పూజా విధానం, అసలు అమ్మవారిని పూజించుకోవడం వల్ల మనం ఎలాంటి ప్రతిఫలాన్ని పొందవచ్చు, అసలు ఏ కోరిక కోరకపోయినా అమ్మవారు ఏమిస్తుంది అనేది కూడా చాలా చక్కగా చెప్పారు. అంటే రఘుప్రియ గారు, చాలా మంది ఈ మధ్య కాలంలో ముద్రలు వేసుకోవటం అనేది చాలా మంది చేస్తున్నారు, ఆచరిస్తున్నారు, మంచి విషయమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎలాంటి ముద్రలు వేసుకోవాలి, అప్పుడు ఏదైనా మంత్రాలని జపించుకోవడం కానీ, ఎలాంటి మంత్రాలని జపించుకోవచ్చు, ఎంత సమయం ఆ ముద్రలో ఉండాలి, అప్పుడు ఏదైనా ప్రత్యేకమైన పూజలు కానివ్వండి, ప్రత్యేకమైన విషయాలు కానీ ఏమన్నా ఉన్నాయా, దానికి సంబంధించి చెప్పండి.
హ్మ్. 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 తప్పకుండా ఉన్నాయి. ఆహ్, అంటే బీజాక్షరాలతో కాకుండా, బీజాక్షరాలతో జనరల్‌గా చెప్పడం అంటే దానికి చాలా సాధనా ప్రక్రియ ఉండాలి. సింపుల్‌గా చిన్న చిన్న మంత్రాలు నేను చెప్తాను. ఆ ముద్ర వేసుకుని, ఆ ముద్ర ఎలాగో కూడా నేను క్లియర్‌గా మీకు నేను చెప్తాను. ఆ ముద్ర వేసుకుని ఈ మంత్రాన్ని పదకొండు సార్లు, ఇరవై ఏడు సార్లు, వీలైతే నూట ఎనిమిది సార్లు విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది.
ఓకే.
ఇప్పుడు అందరికీ కావాల్సింది ఏంటి? ధనం. ఆ ధనం మూలం ఇదం జగత్.
మిదం జగత్. అవును.
సో ధనం కోసం ఒక చిన్న మంత్రాన్ని చెప్తాను. ఆ ముద్ర ఇది. ఈ కుడి చేతి బొటన వేలుకి ఈ వేలు పెట్టి, మిగతా వేళ్ళన్నీ ఇలాగ పెట్టి, ఈ వేలుని లోపల పెట్టాలి. ఇది అమ్మవారి ముద్ర.
ఓకే.
మరొకసారి కుడి చేతి బొటన వేలు మీద ఈ చూపుడు వేలు పెట్టి, ఎడమ చూపుడు వేలు పెట్టి, మిగతావన్నీ లోపల పెట్టి, ఈ బొటన వేలుని ఇలా పెట్టారు.
చూపుడు వేలు పెట్టాలి, ఎడమ చూపుడు వేలు పెట్టి లోపలికి పెట్టాలి.
లో బొటన వేలుని లోపలికి పెట్టి బయటకి ఈ వేళ్ళు ఇలా కనపడాలి. ఇది varahi అమ్మవారి ముద్ర. ఎస్.
రైట్.
ఈ ముద్రతో మనం చెప్పవలసిన మంత్రాలు ఏంటంటే, ధనం కోసమైతే ఒక్కొక్క దానికి ఒక్కొక్క కోరిక ఉంది. ధనం కోసమైతే ఓం శ్రీం ధనదాయాయై నమః.
ఓకే.
తర్వాత మనకి ఏదైనా అనుకోని కష్టం,
వీడియో చూస్తున్నప్పుడు రాసుకునే ప్రయత్నం కూడా చేయండి. వీలైతే స్క్రీన్ మీద దీనికి సంబంధించి ఆ స్ట్రిప్ వేసే ప్రయత్నం చేస్తాము. ఇన్ కేసు వీలు కాని పక్షంలో మంత్రాన్ని ఉచ్చరించేటప్పుడు స్పష్టంగా తప్పు లేకుండా ఉచ్చరించాలి. కాస్త దీర్ఘం మిస్ అయినా అక్షర దోషం ఉన్న ప్రతిఫలం ఉండదు. ఆ విషయం గమనించండి. చెప్పండి.
తర్వాత మనకి చాలా నిదానంగా చెప్తాను. ఆ మనకి ఏదైనా చెప్పుకోలేని కష్టము, తీరని కష్టము ఉందంటే కనుక ఇందాకటి ముద్రలోనే వజ్రసేన వక్రతుండ దేవసేన వారాహి భవతి భవ.
ఓకే.
వజ్రసేన వక్రతుండ దేవసేన వారాహి భవతి భవ.
ఓకే.
ఇది మనకి ఏదైనా తీవ్రమైన కష్టం ఉన్నప్పుడు, ఎవరికి చెప్పుకోలేని బాధ ఉన్నప్పుడు ఈ మంత్రం అదే ముద్రతో.
హ్మ్. ఓకే.
అయితే ఆహ్, అప్పుల బాధ ఎక్కువ కొంతమందికి చాలా ఉంటుంది.
అవును.
ఊరికూరికే అప్పులు చేస్తుంటారు, తీర్చలేకపోతూ ఉంటారు.
తీర్చలేకపోతుంటారు.
హ్మ్.
హ్మ్.
అయితే ఏ మంత్రమైనా మీ సులువు, మీ ఓపికను బట్టి తక్కువలో తక్కువ పదకొండు సార్లు, ఇరవై ఒక్క సార్లు, ఇరవై ఏడు సార్లు, ఇంకా వే- నూట ఎనిమిది సార్లు, ఇంకా మీకు ఆ తల్లి ఇది ఉంది అంటే నూట ఎనిమిది సార్లు చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది.
ఓకే.
ఆ సమయంలో ఈ ముద్రతో ఈ మంత్రము మీరు ఇన్నిసార్లు మీ ఓపికను బట్టి చేసుకోవచ్చు. ఏ మంత్రమైనా, నేను చెప్పే మంత్రం ఏదైనా సరే. అప్పులు ఎక్కువ ఉండి తీర్చలేని పక్షంలో అయితే కనుక ఓం శ్రీ పంచమీ దేవ్యై నమః అప్పుల కోసము.
ఓకే.
ఇందాక చెప్పింది మనశ్శాంతి కోసము, తట్టుకోలేని బాధ ఉంటే.
హ్మ్. ఇది అప్పుల బాధ తీరటానికి.
అంతకుముందు ఇది అప్పుల బాధ తీరడానికి. అయితే కార్యసిద్ధి, మనకి ఏదైనా ఒక ఇల్లు ఇల్లు కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, చాలా ఇల్లు కొనుక్కోవాలన్నా, లేదంటే ఉద్యోగం, ఏదైతే మీరు తలపెట్టిన కార్యం, పెళ్లి కావాలనో ఏదైనా ఒక ఎక్స్క్లూజివ్ ఒక పర్టికులర్ కార్యం కోసమైతే స్లోగా చెప్తాను, రాసుకోండి, లేదంటే మళ్ళా మళ్ళా వినండి.
ఇది చాలా ఇంపార్టెంట్. అందరికీ ఇంపార్టెంట్ ఇది. హ్మ్. ఏదైనా పిల్లలకైనా ఎగ్జామ్స్. హ్మ్. హ్మ్.
ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయై ఓం varahi devi నమో నమః.
ఓకే.
మరొకసారి ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయై ఓం varahi దేవ్యై నమో నమః.
హ్మ్. రైట్.
ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కనుక చేసుకుంటే సత్వర ఫలితం వస్తుంది. ఇక అవ్వవు అని ఏదైతే మీరు వదిలిపెట్టేశారో ఈ మంత్రం చెప్పుకుని ఆ కార్యం చేయండి, సక్సెస్ అవుతుంది, సక్సెస్ అవుతుంది.
ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
ఇది కార్యసిద్ధి కోసము.
హ్మ్.
అయితే ఆ మనం శత్రువులు, మనకి విపరీతంగా తెలియని శత్రువులు ఉన్నారు, గుప్త శత్రువులు కానీ ఎదురు శత్రువులు కానీ ఉన్నారు అని అనుకోండి.
హ్మ్. హ్మ్.
దానికి ఏం చెప్పాలి అంటే ఓం మహిషధ్వజాయై విద్మహే దండహస్తాయై ధీమహి తన్నో varahi ప్రచోదయాత్. ఇది గాయత్రి మంత్రం అన్నమాట, varahi గాయత్రి.
ఓకే.
దీన్ని నూట ఎనిమిది సార్లు కనుక ఒకరోజు అనుకోండి, తక్కువలో తక్కువ మూడు రోజులు పదకొండు రోజులు జపించండి. తప్పకుండా మీకు తెలియకుండానే శత్రువులు మిత్రులు అయిపోతారు.
ఫలితం ఉంటుంది. రైట్.
ఇది ఎక్స్క్లూజివ్ శత్రువుల కోసం అనేది.
ఓకే.
తర్వాత ధన ఆకర్షణ కావాలిగా మనకి.
అవును.
ధనం రావడం వేరు, ధన ఆకర్షణ వేరు.
హ్మ్.
ధన ఆకర్షణ కోసం అంటే మనకి తెలియకుండానే అన్ఎక్స్పెక్టెడ్గా అన్ని వైపుల నుంచి రావడం కోసమకి ఓం నవే వర్ష ఇలాహదేవి ఆహ్, సంవర్ధిని కామరూపిణి దేహిమే ధనం స్వాహ.
అవునవును. అవును. హ్మ్. రైట్.
మళ్ళా ఒక్కసారి ఓం నవే వర్ష ఇలాహీ దేవి సంవర్ధిని కామరూపిణి దేహిమే ధనం స్వాహ. ఈ మంత్రాన్ని భోజపత్రం మీద రాసి మీరు చదువుతూ మూడు సార్లు కానీ మళ్ళా ఇందాకట్లాగానే భోజపత్రం మీద రాసి ఇది మీరు డబ్బు పెట్టుకునే ప్రదేశము గల్లా పెట్టవచ్చు లేదా బీరువా అవ్వచ్చు, లాకర్ అవ్వచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్. ఎక్కడో చోట డబ్బు పెట్టే చోట.
మీరు ఏమీ లేదు అంటే మీ పర్స్ ఉంటుంది కదా, వ్యాలెట్ ఉంటుంది కదా, దానిలో మీరు కనుక ఇది పెట్టుకుని ఉన్నట్టయితే అన్ఎక్స్పెక్టెడ్గా ధనం వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అమౌంట్ వస్తుంది. హ్మ్.
తర్వాత స్వప్న వారాహి మంత్రం.
హ్మ్. హ్మ్.
శ్రీం ఓం కామను ఓం శ్రీం స్వప్నేశ్వరి కార్యం మే వద స్వాహ.
హ్మ్.
ఓం శ్రీం స్వప్నేశ్వరి కార్యం మే వద స్వాహ. ఇది రాత్రిపూట పడుకునే ముందు నూట ఎనిమిది సార్లు కనుక చెప్పుకొని, తక్కువలో తక్కువ మూడు సార్లు, ఈ ఇది ఎలాగా కామన్ అనమాట, ఎన్నిసార్లు అనుకునేది.
రైట్.
దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకి అమ్మా నేనేం చేయాలి, రేపటి నాడు నా పరిస్థితి ఏంటి, లేదా నేను ఇది అనుకుంటున్నాను అవుతుందా అవ్వదా అనేది స్వప్నంలో కనిపించి ఈ తల్లి మీకు సూచనప్రాయంగా చెప్తుంది.
సొల్యూషన్ దొరుకుతుంది. అదే సొల్యూషన్ వచ్చేస్తుంది స్వప్నంలో.
ఇది వాస్తవం, ఇది వాస్తవం, కానీ మనం గమనించుకోవాలి.
హ్మ్. రైట్.
తదుపరి ఆ ఓన్లీ వారాహిదేవి మంత్రం నిత్యం మనం పఠించుకోవడానికి. ఓం ఐం క్లీం ఓం సర్వసిద్ధి ప్రదాయై ఓం వారాహి దేవ్యై నమో నమః. ఇది మామూలు వారాహిదేవి, మనకి ఏమీ లేదు, ఓన్లీ ఆ తల్లిని ధ్యానించుకోవాలి.
ఓకే.
ఇది మంత్రం అన్నమాట.
రైట్.
అంటే బీజాక్షరాలతో కాకుండా సులువుగా అందరూ చేసుకునే విధంగా చెప్పాను. అక్షర దోషం లేకుండా, ఇంత సులువులో కూడా అక్షర దోషం లేకుండా చక్కగా చదువు నూట ఎనిమిది సార్లు చేసుకుంటే ఆ అన్ని కార్యాలు మనం ఏదనుకుని చేస్తామో అన్ని కార్యాలు నెరవేరుతాయి.
చేసుకోవాలి. హ్మ్. నెరవేరుతాయి. ఒక చిన్న సందేహం ఏమిటంటే, ఒకవేళ ఉచ్చారణ ఆహ్, సరిగా రాని వాళ్ళకుంటుంది. ఎన్నిసార్లు ప్రయత్నించినా జరగని వాళ్ళు. ఇప్పుడు మనం చెప్పింది ఏదైనా రికార్డ్ చేసుకొని పక్కన పెట్టుకొని అలా చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు, చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
ఓకే.
లేదంటే మీరు ఒక ఈ ఈ స్క్రోల్ అవుతున్నప్పుడు ఆ పాజ్ పెట్టుకుని ఆ మంత్రం రాసుకుని ఆ నోటుతో చదవకపోయినా కళ్ళతో చదువుకున్న ఫలితం ఉంటుంది.
రైట్.
నోటితో అందరికీ నోరు తిరగాలని లేదు కదా, దాన్ని కళ్ళతో చూస్తూ మనం చదువుకున్నా కానీ ఆ ఫలితం తత్సమానమైన ఫలితాన్ని ఇస్తుంది.
రైట్.
ఇంకా చిన్న మంత్రం చెప్తాను, అంటే అది కూడా మిగతావేవి మాకు అవ్వటం లేదు అని కనుక చెప్పిన వాళ్ళకి ఇది కనుక చెప్పుకుంటే అసలు సమస్యే లేదు.
Okay.
ఆ చిన్న మంత్రంగా చెప్తాను.
ఓం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః.
ఓకే.
ఇవి కూడా మేము చెప్పలేము అని అనుకుంటే కనుక ఓం అష్టవారాహి నమః, ఇది కూడా చెప్పలేకపోవడానికి ఇంకంతకన్నా లేదు ఇంకా.
ఇంకేం లేదు, <chuckles> తప్పకుండా చెప్పచ్చు.
ఉమ్.
సో ఇది నూట ఎనిమిది సార్లైనా చెప్పుకోవచ్చు.
ఇది నూట ఎనిమిది సార్లు ఓం అష్టవారాహి నమః. చాలా అది ఎప్పుడూ మనం నిరంతరం నూట ఎనిమిదే అని లెక్క ఆ జపమాల మీద పెట్టకుండా అయ్యో నూట ఎనిమిదే అయిపోయినాయా అనుకుని మనసు జపమాల మీద కాకుండా మంత్రం మీద పెట్టుకుని ఎన్నైతే అన్ని అవుతాయి అదనమాట.
నిరంతరం అనుకుంటూ ఉంటే అసలు ఏ గోలా ఉండదు. హ్మ్. ధ్యానం. హ్మ్. రైట్.
ఇవి ఆ ముఖ్యంగా అమ్మవారి మంత్రాలు అనమాట.
చాలా చాలా చక్కగా చెప్పారు. ముద్రతో సహా మంత్రోచ్చారణ ఏ ఏ సమస్యలకి ఎలాంటి మంత్రాలు ఉన్నాయి చక్కగా రాసుకోండి, మాక్సిమం పఠించే ప్రయత్నం చేయండి. చాలా సింప్లిఫై చేసి చెప్పారు. ఇక ఇది కూడా రాకపోతే చాలా కష్టం. రఘుప్రియ గారు అన్నట్టుగా అందరికీ యూస్ఫుల్, అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి. ఇంకా ఎలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి ముఖ్యమైన ఆధ్యాత్మిక సమాచారం కానివ్వండి, లేదా జ్యోతిష్యానికి సంబంధించి, వాస్తుకు సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. రఘుప్రియ అపాయింట్మెంట్ మీకు లభిస్తుంది. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఆవిడ దగ్గరికి వెళ్తే చాలా గుప్తంగా ఉంచబడుతుంది మీ సమాచారం ఏదైనా కూడా. మీకు సమస్య ఏదైనా దానికి పరిహారం కూడా చెప్పబడుతుంది. ఇలాంటి మరిన్ని మంచి కార్యక్రమాలతో మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.